గ్రీన్ కలర్ కాంబినేషన్లో నేను తీసుకొని వచ్చాను. Navy dark blue colour with dark maroon colour కాంబినేషన్లో బార్డర్ డిజైనర్ ఐటమ్. బ్లౌజ్ కూడా అలాంటిదే ఉంటుందండి. టోటల్గా చెప్పాలంటే కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. సేమ్ కొంచెం యూనిక్ లా కొంచెం ఫ్యాన్సీలో కలెక్షన్ తీసుకొని వచ్చానండి పట్టులో. Actually this is not pattu, actually this is tissue material all over sari. చిన్న చిన్న బుట్టాస్ ఓవరాల్ సారీలో డిజైన్ ఇచ్చేసారండి. ఓవరాల్ సారీస్లో ఈ చిన్న చిన్న బుట్టాస్ ఇచ్చారు. బ్యూటిఫుల్ మైనది టెసల్స్ వర్క్. హాయ్ అండి, నా చేతుల్లో ఉన్నది wedding special collection box. Yes, ఇది ఓన్లీ బాక్సే కాదు, దీంట్లో సారీస్ కూడా ఉన్నాయి. మీకు తెలుసా, నిజంగానే చాలా బ్యూటిఫుల్ మైనది సారీ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను మీకోసం. అండ్ ఇప్పుడు వచ్చేసి మనందరికీ తెలుసు వెడ్డింగ్ నడుస్తుంది కాబట్టి వెడ్డింగ్ స్పెషల్ కలెక్షన్స్ అయితే ఉండాలి కదా. సో పదండి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ప్యాకేజింగ్ గ్రాండ్ ఉంది కదా, ఎంత బ్యూటిఫుల్ ప్యాకేజింగ్. సారీస్ అనేది ప్యూర్ సిల్క్ మటీరియల్లో fully party wear bridal sari. Yes, of course bridal sari combination. Actually ఇలాంటిది సారీస్ గురించి ప్రైజెస్లో సింగిల్ ఐటమ్ గురించి మనం మాట్లాడదామంటే బయట మార్కెట్లో ఎంతలో ఉంటుంది ఆలోచించారా? 6,000, 7,000, 8,000 రూపీస్ నుంచి అలాంటిది కలెక్షన్ స్టార్ట్ అయిపోతుంది. ఓన్లీ నేను స్టార్ట్ అంటున్నాను, కానీ మన అజ్మేరా ఫ్యాషన్లో వచ్చేసి జస్ట్ అండ్ జస్ట్ 700 రూపీస్ నుంచి మొదలవుతుంది. సిల్క్ సారీస్లో కాంజీవరం సారీ, గద్వాల్ సారీ, కంచి పట్టు సారీ, ప్లస్ బినీ సిల్క్ ఫ్యాబ్రిక్లో పట్టు సారీ, ప్లస్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో కలెక్షన్స్ ఉన్నాయండి. సో అలాంటిది కలెక్షన్ గురించి మాట్లాడదామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటిది ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో నేను తీసుకొని వచ్చాను. Navy dark blue colour with dark maroon colour కాంబినేషన్లో బార్డర్ డిజైనర్ ఐటమ్. బ్లౌజ్ కూడా అలాంటిదే ఉంటుందండి. టోటల్గా చెప్పాలంటే కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. టోటల్గా అమేజింగ్ ఉంటుంది. అది కాకుండా ఇంకొకటి పెస్టల్ కలర్ కాంబినేషన్లో కూడా మీరు చూడండి ఎంత అందమైన డిజైనర్ ప్యాటర్న్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. ఈ విధంగా చెప్పాలంటే దీంట్లో టోటల్గా సిరోస్కి డైమండ్స్తో పాటు నిజంగానే చాలా అద్భుతమైన క్రియేషన్ చేశారండి. ఇలాంటిది కలెక్షన్ ఏంటంటే నైట్ వేర్కి, ఫంక్షన్స్ అయిన తర్వాత నైట్ వేర్కే కదా మనం రిసెప్షన్ పెట్టేది. రిసెప్షన్లో కూడా ఒక ట్రెడిషనల్ లుక్ కావాలి అండ్ కొంచెం పార్టీ వేర్ లాగా లుక్ కావాలంటే ఇలాంటిది కలెక్షన్ మీరు తీసుకోవచ్చు అనమాట. Next pattern, wow, just wow. Actually ఇది ఫ్యాబ్రిక్ ఏంటిదంటే కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ టిష్యూ మటీరియల్లో సారీ నేను తీసుకొని వచ్చాను. చూడండి ఈ విధంగా చాలా బ్యూటిఫుల్ అనేది పళ్ళు ఉంది. పళ్ళు తర్వాత ఇంకొకటి వెరైటీ అలాంటిదే సేమ్ కొంచెం యూనిక్ లా కొంచెం ఫ్యాన్సీలో కలెక్షన్ తీసుకొని వచ్చానండి పట్టులో. Actually this is not pattu, actually this is tissue material all over sari. So దీంట్లో నేను తీసుకొని వచ్చానండి బ్యూటిఫుల్ అనేది zari work. Yes, of course zari work combination with digital print కాంబినేషన్లో నేను కలెక్షన్ తీసుకొని వచ్చాను. అది కాకుండా ఇంకొకటి ప్యాటర్న్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి, రెడ్ కలర్ విత్ కాంచి పట్టు ప్యాటర్న్. చూస్తున్నారా, బ్యూటిఫుల్ అనేది గద్వాల్ ప్యాటర్న్ సరిగా లాగా కలెక్షన్ నేను తీసుకొని వచ్చానండి. కాంట్రాస్ట్ లో పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఉంటుంది. అది కూడా red with green colour, evergreen combination అయితే మనం చెప్పేది అనుకుంటా. సో దాంట్లో వచ్చేసి చిన్న చిన్న ఇట్లా ఏమంటారబ్బా దీని డిజైన్, చిన్న చిన్న బుట్టాస్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ మైనది బార్డర్ వైజ్ ఇచ్చారు. చాలా నిజంగానే అందంగా ఉందండి క్రియేషన్ అయితే. నెక్స్ట్ ప్యాటర్న్ అయితే ఇలాంటిది కలెక్షన్ మీరు చూడండి. కొంచెం హెవీ బేస్ సారీ. ఎస్, కొంచెం హెవీ బేస్ సారీలో కూడా ఎంత బ్యూటిఫుల్ మైనది సారీస్ ఉన్నదో చూడండి. వావ్, చిన్న చిన్న బుట్టాస్ ఓవరాల్ సారీలో డిజైన్ ఇచ్చేసారండి. ఓవరాల్ సారీస్లో ఈ చిన్న చిన్న బుట్టాస్ ఇచ్చారు. బ్యూటిఫుల్ మైనది టెసల్స్ వర్క్. ఇలాంటిది కలెక్షన్ల గురించి చెప్పాలంటే బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. ఇవన్నీ మీరు చూడండి. ఇక్కడ వచ్చేసి క్రియేషన్ చెప్పాలంటే అద్భుతమైన క్రియేషన్స్ ఉన్నాయి. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా. Yes, of course budget friendly అంటే ఇప్పుడు మనం అనేసి హోల్సేల్ రేట్లు కూడా అమ్ముతున్నామని చాలా మంది అంటారు, కానీ డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి పర్చేసింగ్ చేయండి. ఈ హోల్సేలర్ది, సెమీ హోల్సేలర్ది మధ్యది మీడియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళది మార్జిన్ కూడా ఎక్కువగా పెట్టకుండా మీరు పెట్టుకోవచ్చు కదా. సో ఇది బెస్ట్ ఆపర్చునిటీ మీకు. So why are you waiting? Screen పైన నంబర్స్ ఉన్నాయి, ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్ ఆర్డర్ పెట్టండి. All over India transportations available and plus point all over ఇండియాలో కూడా అండ్ బయట కూడా. ఎస్, బయట అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా మనం ట్రాన్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తామన్నమాట. So why are you waiting? ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. బాయ్.